బిర్యానీ ఎవరు తింటాడు? రోజు ఎంజాయ్ ఎవరు చేస్తాడు? నేను హెచ్ఎం సార్ కొను లేకపోతే నాగరాజ్ సార్కి వచ్చి డబ్బులు ఇస్తారా సార్ కొంచెం తీసుకోండి నాన్న. నేనా అంటే నాన్న ఇక్కడ నేనా you are going to enjoy sir. ఇక్కడ వచ్చే అవకాశం నాన్న ఇక్కడ నేనా నేను అభివృద్ధి మీది, ఆనందం అంటే మా పిల్లలు సాధించారు, గొప్ప లేరు, ఉన్న స్థాయికి వచ్చారు, ఫోటోలు పెట్టుకొని ఎప్పటికప్పుడు చూపెట్టుకొని పోతాడు. ఎస్ సార్. అంటే నాన్న ఇక్కడ మీకు ఇచ్చే మెసేజ్ అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోవచ్చింది, ఈ టూ మంత్స్ అయిపోతుంది నాన్న. Next intermediate two years, next engineering అయినా మెడిసిన్ అయినా ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నాన్న. ఆరు సంవత్సరాలు కష్టం అనుకో, నేను ఇష్టం చేసుకుని చదువుకుంటే, నా కోసం నేను చదువుకోను అని చెప్పి అనుకుంటే, నా కోసం నేను శ్రమ పడతాను చెప్పి అనుకుంటే అరవై సంవత్సరాలు ఎంజాయ్ చేయొచ్చు నాన్న. ఇప్పుడు వీళ్ళు ఉన్నా సార్ ఎస్ఐ ట్రై చేయాలనుకుంటే ఎస్ఐ వచ్చింది నాన్న, లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేస్తాను నాన్న. ఒకసారి కష్టపడాలి, సెలక్షన్ కావాలి. నేను ఒకసారి ట్రైనర్ కావాలంటే చాలా కష్టపడాలి నాకు తెలుసా నాన్న. మన డిఎస్సీలో సార్ జాబ్ వచ్చింది పవన్ సార్కి, లేదా చాలా మంది ఉన్నా నాన్న. ఎవరైనా కానీ ఆ లక్ష్య సాధన కోసం కృషి చేసుకుంటూ ముందుకు పోయి సాధించిన తర్వాత you will be enjoying your success. Yes sir, no you to take care నాన్న. విను రై, వినండి నాన్న, నల్గొండ యాక్షన్ నాన్న, రై వినండి నాన్న, అందరికి కావాలి. డౌన్ రాన్స్ నాన్న, విను రై, అందరికి సక్సెస్ కావాలని వెళ్ళి అనుకుంటున్నాను. అయితే before going to get success అసలు what do mean by success? Success అంటే ఏంటి నాన్న? సక్సెస్ అంటే ఏంట్రా? గెలుపు, విజయం సాధించడం. ఎస్ సార్, గెలుపు విజయం సాధించడం. సార్ నాకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్ లో నైన్టీ ఫైవ్ పర్సెంట్ కావాలనుకో సార్, స్కోరు నైన్టీ సిక్స్ వచ్చింది సార్, నేను ఈ పుస్తకాలు పట్టుకోండి సార్, మీరు రాసుకోండి సార్ అంటారా హెచ్ఎంని నానా? లేకపోతే నానా వినండి, లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్ ఉండు, ఒక ఈవెంట్ పోయిండు నేనా, ఏషియన్ గేమ్స్ పోయిండు, గోల్డ్ మెడల్ వచ్చింది, వాళ్ళు మీకు పోయినట్టు నీ పోను సార్, ఇంకా నా పని అయిపోయింది మీరే పోండి అంటారు మోడీ గారిని. వినండి, success is nothing but it's a continuous process which you need to take throughout your life time. ఇంకా చెప్పాలంటే success is nothing but the results of continuous efforts. ఇంకా చెప్పాలంటే నా స్టైల్లో నాన్న వినండి, సక్సెస్ డెఫినేషన్ ఏంటంటే it's a continuous process which we need to take throughout our life time. అంటే సక్సెస్కి ఎక్కడ కామా లేవు, ఫుల్ స్టాప్ లేవు నాన్న, అది కంటిన్యూస్ ప్రాసెస్. మన జీవితాంతం మన జేబులో మన బ్యాగులో పెట్టుకొని పోతూనే ఉండాలి నేనా, టిల్ our death. Sir నానా, కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు సార్ డ్యూటీ చేశాను నేను, అయ్యాలు చేశాను, రేపు చేశాను సార్, నేను అలసిపోయాను సార్, ఎస్పీ గారు చెప్పి నాలుగు రోజులు పండుకుంటే నడుతాను, నడవదురా బాబు, లేచి ఊరుకురా బాబు. సార్ it's continuous process. నేను చెప్పాను కొన్ని లక్షల మంది చెప్పి కొన్ని వేల మంది, ఇప్పుడు ఇప్పుడు అయిపోతుందా, రేపు పొద్దున్న పెద్ద వాళ్ళు ఉంది, ఎల్లుండి హైదరాబాద్ ఉంది, నేను అయిపోయాను సార్, అలసిపోయాను సార్, నేను చింతలపాలెంలో పండుకోండి సార్ చెట్టు కింద అంటారా నాన్న. It's continuous process. Anyway వినండి, సక్సెస్ అంటే నిర్వచనం ఏంటన్నా నా స్టైల్లో వినండి. సక్సెస్ అంటే it is the being, it is the being, becoming and achieving the best in each and every moment of our life is going to be called a success. దాన్ని తెలుగులోకి వచ్చినప్పుడు నాన్న, ఈ రోజు, ఈ గంట, ఈ నిమిషము చేయాల్సిన పనులను సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా చేస్తూ రేపు మరునాడు ప్రతిరోజు కూడా చేయాల్సిన పనులను రెట్టింపు సంతోషం, ఉత్సాహం, ఆనందంగా చేసుకోవడమే మార్గాన్ని పద్ధతి మనం ఇక్కడ సక్సెస్. మేము నాతో పాటు చెప్పండి నాన్న, క్లారిటీ వస్తారు. రెడీ నాన్న? ఎస్ఆర్ Ready or not? Come on, start. ఈ రోజు, ఈ గంట, ఈ నిమిషము, ఈ క్షణము చేయాల్సిన పనులను సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా చేస్తూ రేపు, మరునాడు, ప్రతిరోజు కూడా చేయాల్సిన పనులను రెట్టింపు సంతోషం, ఉత్సాహం, ఆనందంగా చేసే పద్ధతిని సక్సెస్ అంటారు. సో మీ అందరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రతి విద్యార్థి సక్సెస్ కావాలనుకుంటారు, ప్రతి వ్యక్తి సక్సెస్ కావాలనుకుంటారు. బట్ వినండి నాన్న, to get success you must learn certain good qualities. మీరైనా నేనైనా ఎవరైనా ఈ ప్రపంచంలో సక్సెస్ కావాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి, సక్సెస్ కొనసాగించాలంటే మనందరూ కూడా కావాల్సిన మంచి లక్షణాలు, మంచి గుణాలు, మంచి బుద్ధులు ఏంటో తెలుసుకొని దాన్ని ఆచరణ పెట్టుకుంటే ఏదైనా you are going to be successful student. Sir no అంటే నాన్న my dear students వినండి, వినండి నాన్న. సి ప్రతి స్టూడెంట్ తెలుసుకోవాల్సిందంటే ఇక్కడ my dear students నాన్న, to get success what are the qualities which you need to learn, which you need to follow? You are going to come to know the first and foremost important quality ఏంటంటే మీకైనా మాకైనా అందరికీ ప్రపంచంలో ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే self discipline is the best and foremost important. అన్నా ఏముండాలన్న మనందరికీ డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ అంటే ఏంటన్నా తెలుగులో క్రమశిక్షణ. దాని అర్థం ఏంటి తెలుసా అన్న? డిసిప్లిన్ అంటే ఏంటంటే doing right thing in right time in right way irrespective of your interest is going be called as discipline. దాన్ని తెలుగులోకి వచ్చినప్పుడు నాన్న కావాల్సిన పనిని కావాల్సిన టైంలో కావాల్సిన విధంగా మనకిష్టమైనా లేకపోయినా చేస్తూ ముందు కొనసాగే మార్గాన్ని పద్ధతిని మనం ఏమంటున్నాం ఇక్కడ క్రమశిక్షణ అంటే. నా ఇక్కడ మీ అందరికీ తీసుకొచ్చి కూర్చోబెట్టారు, క్లాస్ ఏంటంటే సార్ని తెలుసుకుంటారు బాబు, నేర్చుకుంటారు బాబు, బాగుపడింటారు బాబు అని చెప్పారు. నాన్న మీరేం చేయాలి? ఇక్కడికి వచ్చి వింటూనే ఉండాలి. ఇష్టం అనిపించదు, కష్టం అనిపిస్తుంది, లేవాలనిపిస్తుంది, గిచ్చాలనిపిస్తుంది, గిల్లాలనిపిస్తుంది. అయినా కానీ గిచ్చకుండా గిల్లకుండా వినకుండా కూర్చోలేదు సార్. నాకు వేడి పడతా ఉంటది, నాకు కష్టం అనిపిస్తూ ఉంటది, అనేది ఉంటది. అయినా కానీ మూసుకొని చెప్పుకుంటూ పోతున్నాడు. అందుకని చెప్పడానికి వచ్చేవాడే సార్. మన ఇష్టాయిష్టాలతో ఇక్కడ పని లేదు. మనం ఏదైతే చేయాల్సిన పని ఉందో ఆ పనిని సిన్సియర్గా చేసుకుంటూ ముందుకు కొనసాగుతున్నాడు. అందుకని చెప్తారు ఇక్కడ వినండి. అరే నేను as a tenth class student అన్నా, డిసిప్లిన్ అంటే ఒకటే కొటేషన్ ఏం చెప్తాను సార్ అన్న, డిసిప్లిన్ అంటే is the distance is the distance between dreams, is the distance between dreams dreams and Always keep your goals and desires similar and same. అంటే నాన్న మన లక్ష్యం మంచి మార్కులు మంచి ర్యాంక్ అయినప్పుడు మన కోరికలు ఎలా ఉండాలని ఇక్కడ ఆ మంచి మార్క్స్ మంచి ర్యాంక్ సాధించడానికి అనుకూలంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనకు అవసరం మన లక్ష్యాన్ని మనం చేరుకోవడం సాధ్యం. వెరీ సింపుల్ ఆస్పెక్ట్ అన్న. నేను సార్ కూడా చెప్పాను, టైంలో స్టార్ట్ చేయాలి, టైం స్టార్ట్ చేయాలి. పదింటికి అనుకుని పదిన్నరకు అనుకుని should not be నేను బిహైండ్ the time అని చెప్తాను. ఎస్ సార్, మీకైనా మాకైనా ఒకటే తెలుసుకోనా, అందుకే చెప్తాను స్టార్ట్ కానీ మీకైనా. నెక్స్ట్ అదే వస్తుంది time and punctuality the virtue of one's character. కొన్ని వేల ప్రోగ్రామ్స్ ఇచ్చాను నేను, హిస్టరీలో లేట్ అనేది ఉండదు. టెన్ ఓ క్లాక్ అంటే నైన్ థర్టీకి ఉంటా, నైన్ ఓ క్లాక్ అంటే ఎయిట్ థర్టీకి ఉంటా, పొద్దున ఆరింటికి అంటే ఐదున్నరకు ఉంటా. అంటే నాన్న once you fix the timing according time you need to go ahead. నాన్న మీరు లైఫ్లో గుర్తుపెట్టుకోండి, time management time management is nothing but life management. నాన్న అది ఒక పార్ట్, అది పక్కన పెట్టండి. ఇప్పుడు మీకు ఇచ్చే సలహా ఏంటంటే my students వినండి, అరే మీరైనా నేనైనా స్టాఫ్ అయినా ఈ ప్రపంచంలో అడుక్కునే వాడి దగ్గర నుంచి అమెరికన్ ప్రెసిడెంట్ వరకు కూడా ఏముండాలి నాన్న మన సక్సెస్ కావాలంటే క్రమశిక్షణ. అదే నాకున్న గొప్ప క్వాలిటీ. అందుకని I become like this, not any speciality. ఎవరు నాకు వచ్చి నన్ను ముందు నడిపించట్లే, నా యొక్క అలవాట్లే, నా యొక్క నా క్వాలిటీస్ నన్ను ఈ విధంగా నడుస్తుంది. మీరు కూడా అదే చేయాలి. నెక్స్ట్ స్టెప్ నానా, నెక్స్ట్ పార్ట్ నానా, you must be be ready to be discipline student so that you are going to be successful student. Door to achieve your aims and goals. Self confidence is the kind of energy which helps us to reach your goal. ఇంకా చెప్పాలంటే ఆత్మవిశ్వాసం అనేది ఏంటంటే, ఆత్మవిశ్వాసం మనకుంటే అగ్గి మీద నడవచ్చురా బాబు. ఇంకా చెప్పాలంటే ఆత్మవిశ్వాసం అంటే నేను చేయగలుగుతాను, నేను చేస్తాను, నేను సాధిస్తాను, నాకు సాధ్యమవుతుంది అన్న విషయాన్ని మన మీద మనకు నమ్మకాన్ని విశ్వాసాన్ని పెంచుకొని మనం చేస్తున్న పని చేసుకుంటూ ముందుకు కొనసాగే మార్గాన్ని పద్ధతి మనం అన్నాను ఇక్కడ ఆత్మవిశ్వాసం. అందుకని నాకున్న గొప్ప క్వాలిటీ ఏంటన్నాను ఇక్కడ, అందరు సీఎంలు కలుస్తాను, అందరి మీద బుక్స్ రాసిన, పిఎం మీద కూడా బుక్ రాసిన. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉంటుందంటే వేణుగోపాల్ సార్ దగ్గర మీ దగ్గర ఎలా మాట్లాడుతున్నావు అదేవిధంగా జగన్ తోటి మాట్లాడు, అదేవిధంగా చంద్రబాబు, అదేవిధంగా నేను రేవంత్ రెడ్డి తోటి మాట్లాడొచ్చాను నిన్న మొన్న కూడా. అంటే మనం ఎందుకు ఒక పని చేస్తున్నప్పుడు భయపడుతున్నాము, ఎందుకు మనం ఒక పని చేస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసం లోపిస్తుంది అనేది మనకు మనం అందుకని చెప్తాను, change your thought, change your life. అందుకని చెప్తాను నాన్న, it's not the aptitude but attitude which will decide your altitude. అంటే అసలు సిరి వైఖరి. అంటే మన వైఖరి అనేది మన దృక్పథం అనేది మనం సరిగ్గా పెట్టుకుంటే, మనం చేస్తున్న పనికి అనుకూలంగా పెట్టుకుంటే మనకు కావాల్సిన మంచి ఫలితాలు మనం సాధ్యమవుతుంది. My dear students, మీ అందరూ కూడా ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ రే చాలా మంది అడుగుతున్నాను, పేరెంట్స్ కూడా అడిగేవాళ్ళు నన్ను, అందుకని రాశాను నేను book be confident and be positive. చాలా మంది పేరెంట్స్ నన్ను అడిగేవాళ్ళు, సార్ మా పిల్లలు బాగా చదువుకున్నారు సార్, బాగా కష్టపడతారు సార్, బాగా తెలుగు సార్, కానీ ఎగ్జామ్స్ రాగానే కొంచెం భయపడుతున్నారు సార్, ఒరిగిపోతున్నారు సార్, ఇబ్బంది పడుతున్నారు సార్, ఏం చేయమంటారు సార్, ఏం చేయమంటే ఏం చేయమంటారా? వినండి, అరే ఆత్మవిశ్వాసం అనేది మీకు ఎలా సాధ్యమవుతుందంటే my dear ఆత్మవిశ్వాసం బయట దొరుకుతుందా, మార్కెట్ దొరుకుతుందా? పోతారా మార్కెట్ దొరుకుతుందా? హైదరాబాద్ బేగం బజార్ దొరుకుతుందా? ఎగ్జామ్స్ అప్పుడు ఒక కిలో పెట్టుకొని జీవాలు పెడుతున్నా ఎగ్జామ్కి. వినండి, ఆత్మవిశ్వాసం అనేది బయట దొరకదానా? వినండి, చెయ్యాల్సిన పనిని సరిగా చేసినప్పుడు, చేసిన పని సరిగా ఉన్నప్పుడు, చేస్తున్న పని సరిగా ఉన్నప్పుడు, చేయబోయే పని సరిగా ఉన్నప్పుడు మనకు ఆత్మవిశ్వాసం నిండుగా మెండుగా సాధ్యమవుతుంది. మీకు ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ ఒక లెసన్ అయిపోయింది, నెక్స్ట్ డే ఎగ్జామ్ పెడతా అని చెప్పారు, అసైన్మెంట్. అరే చదువుకున్నారా బాబా అని చెప్పాడు. కొంతమంది సిన్సియర్ చదువుకొని వచ్చారు, కొంతమంది సిన్సియర్ టైం పాస్ చేసుకొని వచ్చారు. నెక్స్ట్ డే సార్ వచ్చి ఆ అసైన్మెంట్ ఎగ్జామినేషన్ పక్కన పెట్టి వేరే లెసన్ చెప్తాను, సిలబస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి టైం లేదని చెప్పేసి. ఈ కష్టపడి చదువుకొని విద్యార్థులకి ఉత్సాహం ఎక్కువైపోయి శబాష్ అనిపించుకోవాలని చెప్పేసి సార్ ఎగ్జామ్ పెడుతున్నాను సార్ అని చెప్పి సార్ గుర్తు చేస్తా ఉంటారు. ఈ చదువుకున్నా చేస్తున్నానా వాళ్ళు వెనక్కి అంతా ఉంటారు గుర్తు, చెప్ప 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 సార్ అంటే చేయాల్సిన పని చేస్తే మన ఫేస్ ఎలా వెళ్ళిపోతుంది, మనకి ఎంత ధైర్యం ఉంటుంది, ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది. చేయాల్సిన పని చేస్తే మన ఫేస్ ఎలా మాడిపోతుంది, ఎంత మనకు భయం ఉంటుంది. You are going to complete sir. But take care అని మరి ఇప్పుడు మీ అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ ఇంకొకటి చెప్పేసి బ్రేక్ ఇది సార్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈ బ్రేక్లో తీసుకుంటానా. సో నెక్స్ట్ వినండి, ఆత్మవిశ్వాసం అనేది ఎంత అద్భుతమైన నా ఆయుధము, ఎలాంటి శక్తి అయినా, ఎంత పెద్ద పని అయినా, నాన్న ఎంత పెద్ద లక్ష్యానైనా చేర్చుకో చేరడానికి ఆత్మవిశ్వాసం ఉపయోగపడుతుంది. అదే నీ ప్రాక్టికల్ ఫాలో అవుతున్నానా. It's nothing but మన పనిని మనం సిన్సియర్ చేసుకుంటూ, మనం చేయాల్సిన పని సిన్సియర్ చేసుకుంటూ, చేసిన పని సిన్సియర్ ఉన్నప్పుడు మనకు ఆత్మవిశ్వాసం నుండి కూడా ఆ పద్ధతి మనం అలవర్చుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలని we have to take. Next ఏయ్ హార్డ్ వర్క్ నేచర్ ఏముండాలా, మీకైనా నాకైనా ఏముండాలా ఇక్కడ? There is no alternate to get success until unless you work hard. ఈ ప్రపంచంలో కష్టపడకుండా ఫలితాలు రావని విషయం మనం తెలుసుకోవాలి. రే చిన్న కష్టపడకుండా ఫలితాలు రావని విషయాలు ఇది అయిపోయిన సార్తో మాట్లాడతానా వినండి. ఇది అయిపోయి నానా ఈ పాయింట్ అయిన తర్వాత సార్ వాళ్ళకి ఇస్తాం బ్రేక్ ఒక five minutes, will take it. Hard work nature అంటే ఎలా ఇక్కడ శ్రమ పడకుండా, కష్టపడకుండా, ఎఫర్ట్స్ పెట్టకుండా ఫలితాలు రావని విషయం మన బుర్రలో బలంగా పెట్టుకోవాలి. There is no alternate to get success unless you work hard అంటానా వినండి. అరే శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీ బానిస అవుతుంది, మీ దాసం అవుతుంది, మీ జేబులో వచ్చి పడుతుంది, మీ బ్యాగ్లో ఉంటుంది, మీ ఇంటి నిండా ఉంటుంది. అన్న శ్రమని మీరు నమ్ముకుంటే, కష్టాన్ని మీరు నమ్ముకుంటే ఫలితాలు ఊకులు పెట్టుకుంటూ వస్తూ ఉంటారు విషయం మన బుర్రలో పెట్టుకోవాలి. సార్ అదే విద్యార్థులు బద్ధకం బద్ధకం మీ అలవాటు అయితే దరిద్రం మీ నెత్తి మీద కూర్చుంటుంది. సార్ టేక్ కేర్ నాన్న విను. అరే మీరైనా అందుకే చెప్తాను ఇక్కడ విను. Take as a challenge and get change. What's the difference between challenge and change నానా? ఛాలెంజ్ కి చేంజ్ డిఫరెన్స్ ఏనా? ఎల్ ఎల్ ఈ ఏమన్నా డిఫరెన్స్ ఇక్కడ? ఎల్ ఎల్ ఈ. ఆ ఎల్ఎల్ఈ తీసేస్తే you'll get getting change of your life నానా. ఎల్ఎల్ అంటే నానా లేజినెస్, బద్ధకాన్ని వదిలించుకోవాలి. లెథార్జీ, అనాసక్తిని తీసేయాలి. ఈగో, ఆ మూడు తీసి పక్కన పెట్టేసేమన్నా our life is going to get change. Sir change is a law of life, challenge is an aim of life. Try to challenge the change, don't try to change your challenge అని చెప్తానా. మీ అందరికి ఇచ్చే మెసేజ్ ఉందండి మరి ఇక్కడ. అరే ఇది ఇప్పుడు ఎలా తయారైంది పిల్లలైనా బయట ప్రపంచంలో ఒక చిన్న విషయం చెప్తానా. బద్ధకం ఎలాంటి ఇబ్బంది చేస్తున్నారు పిల్లలకి? తల్లి చిన్న బాబుకి నానా కట్టెల ద్వారా తిమ్మ అని చెప్పి అంటేనంట తల్లి చిన్నపిల్లగాడితో హెల్ప్ చేయమని చెప్పేసి కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని కట్టెల ద్వారా తిమ్మ అంటే అంటే అన్నాడు ఇక్కడ పని చేయాలంటే నేను మమ్మీ డాడీకి హెల్ప్ చేయాలంటే నేను ఏదన్నా ఎవరికైనా సాయం చేయాలంటే ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది. ఎస్ఆర్ నేనా అలాంటి బద్ధకాన్ని వదిలించుకుంటే మనందరికీ కూడా మనకు కావాల్సిన ఫలితాలు సాధించిన సాధించడానికి ఇంకా చాలా విషయాలు మీకు తర్వాత చెప్తాను. Before that will going to the మన Nagireddy will give small break for two minutes. Nagireddy ఒకసారి నిలబెట్టి కూర్చోండి అన్న. I would like to take care about examination point of view. So మీ అందరికీ కూడా what so మార్చిలో ఎగ్జామ్స్ ఉంది, మీ అందరు కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్. పిల్లలందరికీ నేను ఇచ్చే భరోసా ఏంటంటే ఇక్కడ పరీక్షలు అంటే భయం వద్దు, ఆత్మస్థైర్యం వద్దని నేను ప్రత్యేకంగా చెప్తాను. ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఒక పుస్తకం రాశాను, ఒత్తిడిని జయించండి అంటే. చాలా మంది పిల్లలకి ఏంటంటే ఒత్తిడి ఒత్తిడి అని చెప్పేసి అందరూ అంటా ఉంటారు. ఒత్తిడి అంటే ఏంటంటే ఇక్కడ ఒత్తిడి అంటే స్ట్రెస్ అంటే ఎస్ are no. So ఒత్తిడి అనేది అందరికీ ఉండాలి, ఉంటే కూడా మంచిది. ఎప్పటి వరకు నాన్న అప్ టు సర్టన్ లిమిటేషన్. ఒత్తిడి ఉంటేనే పని చేస్తారు, మీరైనా నేనైనా ఎవరైనా. బట్ అది బియాండ్ లిమిట్ అయినప్పుడు ఇబ్బంది అవుతుంది పిల్లలకైనా బయటైనా. మీ అందరూ తెలుసుకోవాల్సింది ఇక్కడ స్ట్రెస్ అంటే non specific response of the body to do any demand. అంటే మనకు పని చేయాలనుకుంటాము, చేయలేము. చదవాలనుకుంటాము, చదవ మనకు బుర్ర సహకరించదు. మనం ఎగరాలనుకుంటాము, ఎగరలేము, మన బాడీ సహకరించదు. ఒక పని చేయాలి అంటే ఏంటంటే ఇక్కడ మీ అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇక్కడ ఆ ఒత్తిడి మనకి ఎందుకు వస్తుంది అన్న విషయం తెలుసుకుంటే మన స్ట్రెస్ ఎందుకు వస్తుంది సానా, చెయ్యాల్సిన పనికి చెయ్యాల్సిన పనికి చేయగలిగిన శక్తికి డిఫరెన్స్ ఉన్నప్పుడు, అంతరం ఏర్పడినప్పుడు stress will be arise. The difference when the difference arises between to do and can do, stress will be arise. అంటే నాన్న మీ అందరికి సింపుల్గా అర్థం కావాలంటే మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంది నాన్న, మీ బర్త్డే వచ్చింది, అందరినీ కోదాడ తీసుకెళ్ళాం, అందరి ఫ్రెండ్స్ పార్టీ ఇద్దాం అని చెప్పేసి మంచి రెస్టారెంట్ తీసుకెళ్ళాం. వెయ్యి రూపాయలు దగ్గర ఉంది, మీ ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరుగురు వచ్చారు, అందరు బాగా తినరు, డ్రింక్స్ కూల్ డ్రింక్స్ తాగేశారు, కేక్స్ తినరు, ఎంజాయ్ చేశారు. బిల్లు మూడు వేల రూపాయలు వచ్చింది. మన దగ్గర ఉంది ఎంత నాన్న? వెయ్యి. అప్పుడు ఏమైంది నాన్న? You are under stress. ఉంది వెయ్యి, కట్టాల్సింది మూడు వేలు. అంటే నాన్న ఇక్కడ ఇప్పుడు జరిగేది అదే. ఎప్పుడైతే మనం ఏ రోజు చేయాల్సిన పని ఆ రోజు చేసుకుంటూ మనం ప్రిపేర్ అయ్యకుంటూ ముందు కొనసాగుతామో, ఎగ్జామ్స్ అప్పుడు ఏం చెప్తాను పిల్లలకి, పరీక్షలు అంటే భయం ఎందుకు దండగా, పరీక్షలు అంటే పండగ. అంటే నాన్న ఇక్కడ ఎప్పుడైతే మనము జూన్లో మన ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి సిన్సియర్గా వినుకుంటూ చదువుకుంటూ ప్రిపేర్ అయ్యకుంటూ ఏ రోజుకి ఆ రోజు మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోతే నాన్న ఎగ్జామ్స్ అప్పుడు హైరాణ పడాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఇంకా చెప్పాలంటే exam is not the test, is a is a learning evaluation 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 చెప్తారంటే ఎగ్జామ్ అంటే మిమ్మల్ని భయపెట్టడం కోసం, బాధ పెట్టడం కోసం, ఇబ్బంది పెట్టడం కోసం కాదు, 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 కాదు. మీరు ఈ సంవత్సరం మొత్తం ఏం తెలుసుకున్నారో, సబ్జెక్ట్ని ఏం నేర్చుకున్నారో, మీ టాలెంట్ ఏంటో మీరు ప్రూవ్ చేసుకోవడం కోసం మీకు ఇచ్చిన వచ్చిన గొప్ప సదవకాశమే ఎగ్జామ్ అంటే.
అంటే నేను మీ అందరికి బాగా తెలుసా, మీ స్కూల్ డే ఉంటుంది, యాన్యువల్ డే ఉంటుంది, డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు, నేను స్టేజ్ దగ్గర మేకప్ రెడీగా ఉంటారు, ఎప్పుడు చూస్తారా నన్ను అని చెప్పేసి దునుకుతా చూస్తారు స్టేజ్ మీద. మరి అదే పద్ధతిలో మీరు చదువుకున్నది, మీరు నేర్చుకుంది, మీరు రాయడానికి మీరు ఎందుకు భయపడుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే చెప్తాను, change your thought, change your life. Yes sir. So ఎందుకు భయపడుతున్నాను ఇక్కడ? Cry and try. If you cry, cry will collapse your calmness. If you try, builds your calmness. అంటే నాన్న ఇక్కడ మన చేయాల్సిన పని మనం చేసుకుంటూ సిన్సియర్గా మనం ముందు కొనసాగితే మనకి భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. అదే కావాలని ఇక్కడ my students, మీ అందరికీ ఆలోచన విధానం మారాలి. అందుకని చెప్తాను ప్రతి స్టూడెంట్ కూడా ఇక్కడ my students, రే ప్రతి స్టూడెంట్కి ఆలోచన మారాలి ఫస్ట్. ఎందుకు నేను భయపడుతున్నాను? Fear, false evidence appearing real అంటున్నాను. ఎందుకు భయపడుతున్నానా? There no meaning at all. మీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే బట్ స్టూడెంట్స్, మీ టార్గెట్ పెట్టుకున్నాను, టార్గెట్ తీసుకోవాలంటే ఇక్కడ కోరిక ప్లస్ కృషి. అంటే మనకి ఏదైతే మంచి ఫలితాలు కావాలని చెప్పి మనం టార్గెట్ పెట్టుకున్నాం, అది కావాలంటే ఏం చేయాలి ఇక్కడ మనం కృషి చేయాలి. అందుకని చెప్తాను ప్రతి స్టూడెంట్ కూడా, కసి ప్లస్ కృషి will give you ఋషి. ఏముండాలా మనందరికీ? కసి ఉండాలి, సాధించాలి, సాధించాలి, మంచి మాట తెచ్చుకోవాలి, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని చెప్పేసి కసి ఉంటే సరిపోదు. ఏం చేయాలి ఇక్కడ? కృషి చేయాలి, చేయాలి, చేయాలి. అప్పుడేమైతున్నా మనం ఇక్కడ ఋషిలాగా గొప్ప వ్యక్తి అయితే అప్పుడు అందరూ మనం చూసి ఖుషి ఖుషి అవుతా ఉంటారు. ఎస్ సార్. అందుకని మీకు చెప్తున్నాను ఇక్కడ my students, అరే వినండి, మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ, మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ my students, అరే మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ ఐఐటి ర్యాంక్ వచ్చిన వాళ్ళని, ఐఏఎస్ సెలెక్ట్ అయిన వాళ్ళని, ఐపీఎస్ సెలెక్ట్ అయిన వాళ్ళని వాళ్ళని కలిసి మాట్లాడి, సార్ మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు sir, I I I T state rank ఎట్లా వచ్చిందా బాబా అని చెప్పి పెడితే, ఏం లేదు, నాకు ఐఐటిలో సీట్ రావాలనుకున్నా, ఏసీ వేసుకొని పండుకున్న ఇంట్లో, మార్నింగ్ లేసరికి పేపర్లు వచ్చి నాకు ర్యాంక్ వచ్చింది వస్తారా నాన్న? Is it possible నాన్న? It's a continuous efforts which need to keep, nothing is more than. అందుకే చెప్తాను ఫస్ట్ ఉండే కూడా ఇక్కడ లక్ష్యాన్ని మనం ఏదైతే మనం నిర్దేశించుకుంటామో, లక్ష్యం అంటే ఏంటన్నా the definite result that want to produce in definite time. అంటే ఏంటంటే ఇక్కడ ఈ సమయానికి ఈ టయానికి ఈ పనిని నేను చేసుకుంటా అని చెప్పేసి మనకి మనం ఒక ఏం చేస్తున్నాను ఇక్కడ డెడ్ లైన్ పెట్టుకొని మనం పని చేసుకుంటూ ముందు పోతా ఉంటాము. ఎస్ సార్. దానికి చేస్తాను ఇక్కడ after deciding your goal what you need to do, make a proper plan, ప్రణాళిక సిద్ధం చేసుకుంటావు. ఆఫ్టర్ that you నేనా ఏం చేస్తున్నాను ఇక్కడ ఆ ప్లాన్ ని మనం ఎగ్జిక్యూట్ చేయాలి. Nothing is more than that. ఇక్కడ నాన్న పిన్నెస్లు పెట్టుకొని నాన్న అందరూ అదే వేణుగోపాల్ సార్ కూడా పైన అమెరికా పోతే ఆట సభలో లైన్ కట్టారు ఆటోగ్రాఫర్లకి, ఆట సభలో న్యూ జెర్సీలో రెండు వేల ఎనిమిదిలో వేణుగోపాల్ పైన కిందికి దిగి రాలే, అంత సీన్ ఇక్కడ లేదు. ఏం చేశాను ఇక్కడ? తెలుసుకున్నాడు, నేర్చుకున్నాడు, సాధన చేసినాడు, సాధన చేసుకుంటాడు. ఇప్పుడు మీరు కూడా ఏం చేస్తున్నారు ఇక్కడ? తెలుసుకుంటారు, నేర్చుకుంటారు, సాధన చేసుకుంటారు, సాధన చేస్తారు. అదే ఆలోచన మనకు ఉండాలన్నా. అందుకని మీ అందరూ చెప్తున్నారు ఇక్కడ వినండి, స్ట్రెస్ అనేది ఏదైనా ఇక్కడ ఒత్తిడి ఎందుకు వస్తుంది అంటే మనం చేయాల్సిన పనికి చేయగల శక్తి డిఫరెన్స్ వచ్చినప్పుడు ఒత్తిడి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా మనం ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ పోతే వస్తుంది సార్. మీకైనా నాకైనా ప్రపంచంలో ఎందుకు వస్తుందా? చేస్తున్న పనికి చెప్తున్న విషయాలకి డిఫరెన్స్ ఉన్నప్పుడు ఏమొస్తుందా మనకి ఇక్కడ టెన్షన్ వస్తుంది. సార్ అంటే నాన్న ఇక్కడ నేను ఫుల్ వస్తా సార్ అంటారు నీకు రాయట రాసే ముందు రాసిన తర్వాత ఏం రాలేకుండా అయిపోతుంది. ఏమైంది నాన్న చెప్పింది ఏమైనా ఫుల్ వస్తుందని, నేను వచ్చింది ఏమైనా అవుట్పుట్ వేరే ఉంటుంది. అందుకని ఇక్కడ అలాంటి పరిస్థితి రాకుండా అంటే మనం పద్ధతి ప్రకారం పని చేసుకుంటూ పోవాలి. It's not anybody special నాన్న. మీకు ఇచ్చే మెసేజ్ అంటే don't bother about your marks. మార్కుల గురించి, గ్రేడ్ గురించి, ర్యాంక్ గురించి మీరు వరి కావద్దు. దేని గురించి వరి కావాలన్నా? మీ వరి అంతా కూడా మీ ప్రిపరేషన్ గురించి, మీ ప్రయత్నం గురించి. నానా give the best, leave the rest. Give the best, leave the rest. మార్కులు మనకి క్రైటీరియా కాదు నాన్న. మార్కులు ఒకసారి ఐదు పది మార్కులు రావచ్చు, తగ్గొచ్చు, పోవచ్చు. I got third class marks in my tenth class in V H S Mattapalli. Third class marks. నాతో పాటు జనాలు ఫస్ట్ క్లాస్ వచ్చిన ఇప్పుడు రైస్ మిల్ నడిపించుకుంటారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. నేను ఒక సెషన్కి ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను. నేను మన ఎస్ఐ గారు ఏ బ్యాచ్ నాకు తెలియదు కానీ అప్పాలో ఛాన్స్ సార్. మీరు టూ థౌసండ్ నైన్ బ్యాచ్ కదా సార్? ట్వెల్వ్ బ్యాచ్ కూడా ఇచ్చాను, మీరు చూశారు. ఇప్పుడు నా సెల్ ఫోన్లో ఉంటుంది మీ ఫోటోలు. You can have it. This is in Apollo. Apollo ఇస్తాను ఎస్ఐలకి అక్కడ హైదరాబాద్లో. అది డిఫరెంట్ కేసు. అతను ఇచ్చే సెషన్ ఏంటంటే ఇక్కడ మార్కులు క్రైటీరియా కాదు నానా. Book knowledge is differ from book knowledge. Book knowledge differ from book knowledge. Life skills are differ from book skills. నానా వినండి, మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఇక్కడ నేనా ప్రతి స్టూడెంట్ చెప్తాను ఇక్కడ ఆత్మ విమర్శ చేసుకోవాలి. నేనేం చేయాలి, ఏం చేస్తున్నాను, మా పేరెంట్స్ నాకు మంచి అవకాశం ఇస్తున్నారు, మా టీచర్స్ ఉన్నారు, మాకు ఊళ్ళో స్కూల్ ఉంది, లేకపోతే ఏమైనా వేరే స్కూల్ ఉంటే మాకు అన్ని అవకాశాలు ఇస్తున్నారు. నాన్న అన్నీ ఉంది నాన్న, మనకు లేని నాన్న ఆ ఒళ్ళొంచే గుణం లేదు, ఆ కష్టపడే తత్వం లేదు. అదే మనము ఆలోచన చేసుకొని సరి చేసుకోవాలి. Sir it's not anybody special నాన్న. అందుకని తను ఫోర్ అవర్స్ అంటే నాన్న ఆత్మ విమర్శ, నేనేం చేయాలి, ఏం చేస్తున్నాను, you have to analyse yourself. Next ఆత్మ నాన్న my students న్యూనత భావం. ఎప్పుడు కూడా ఇన్ఫీరియారిటీ మన దగ్గర రావద్దు. Don't think that I have nothing. ఎప్పుడు కూడా నా సాధ్యం కాదు, నా చేత కాదు, నేను వేస్ట్ కానీ, నేను ఊర్లో పుట్టినా, నేను ఊర్లో ఉన్నా, నన్ ఆఫ్ our reason. మీకు తెలుసా నా ఊర్లలో పుట్టిన పిల్లలు, ఊర్లలో చదువుకున్న పిల్లలే అద్భుతంగా తయారవుతారు, ఇంక్లూడింగ్ వేణుగోపాల్ రెడ్డి. నేను కూడా ఊర్లోనే పుట్టా, మట్టపల్లి ఊర్లో పుట్టి పెరిగి వచ్చాను. బట్ అందరూ అక్కడ షేక్ చేస్తుంటారు. That's different case. Next ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. నెక్స్ట్ ఆత్మ సంతృప్తితో మనం పోతా ఉంటాను. అందుకని చెప్తాను ఇక్కడ మనం ఏంటో మనల్ని మనం ప్రూవ్ చేసుకున్నంత వరకు మనల్ని ఎవరు దేకరు ఈ ప్రపంచంలో. మనం ఏంటో మనల్ని మనం ప్రూవ్ చేసుకున్నందుకు మనల్ని ఎవరు కూడా దేకరు. మనం ఏంటో మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటే అందరూ మనల్ని దేకుతా ఉంటారు. ఎస్ఆర్ అందరూ నన్ను అడిగేవాళ్ళు, సార్ మీరు ఈ ఫీల్డ్కి ఎలా వచ్చారు సార్, ఇలాంటి రికార్డ్స్ అంటే బ్రేక్ చేస్తారు సార్ అంటే, I don't want to be one among the crowd. I don't want to be one among the crowd. I want to be above the crowd. గుంపులో గోవిందలాగా ఉండటం నాకు ఇష్టం లేదు. గుంపులో ముందన్న ఉండాలి, పైన ఉండాలి. అందుకని ఏం చేశాను నేను ఇక్కడ అందరు సీఎం మీద బుక్ రాశాను, పిఎం మీద కూడా బుక్ రాశాను. పిఎం మీద ఏదైనా ఒక గొప్ప పని చేయాలి, ఎస్ఆర్ నో? అప్పుడే మన అందరు కూడా నేను ఆ దృష్టి పెడతా ఉంటాను. Anyway I don't want make it long రాను. మీ అందరికి ఒక ఒక టూ మినిట్స్ క్లాపింగ్ తెరిపిస్తాను. మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇక్కడ my students ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి జీవితంలో. రే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలలను లక్ష్యాలుగా చేసుకుంటే నిజాలు అవుతాయి. కళలు లక్ష్యాలుగా చేసుకుంటే ఏమవుతాను ఇక్కడ నిజాలు అవుతాయి. నిజాలను అలక్ష్యం చేస్తే కలగా మిగిలిపోతాయి. సార్ ఏదైతే మన కలగా అంటా ఉంటామో అద్భుతమైన ఫలితాలు సాధించాలి, గొప్ప విద్యార్థిగా గొప్ప వ్యక్తి కావాలనుకుంటున్నాం, అలాంటి కళల్ని మనం ఏదైనా సాకారం చేసుకోవాలంటే we need to go into the action. ఇంకా చెప్పాలంటే మీ అందరికీ చెప్పాడు అబ్దుల్ కలాం గారు. ఏం చెప్పాను? కలలు కనండి, కలల్ని నేను సాకారం చేసుకోవాలంటే అందరూ అనుకుంటు సార్ నీ కలలు కంటాను సార్, అర్ధరాత్రి సినిమాలు షికార్లు చేసుకుంటూ సెల్ ఫోన్ చూసుకుంటూ బెడ్ మీద నిద్రపోయి వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ గురి పెట్టి నిద్రపోతూ బెడ్ మీద డాముని కింద పడిపోయి పక్కన వాళ్ళు భయపెడతా ఉంటారు సార్. అదా నా కల అంటే? Dreams are not the dreams which comes to the sleep. The real dreams are the dreams which will make you not of the sleep అంటున్నానా. అంటే నిజమైన కళ అంటే నానా, నిజమైన కళ అంటే సినిమాలు షికార్లు చేసి నానా డాన్స్ చేస్తున్నట్టు నానా కళ్ళ కనుక్కుంటూ బెడ్ నుంచి కింద పట్టం కాదురా బాబు రాజా. మనం ఏదైతే అద్భుతమైన ఫలితాలు సాధించాలని చెప్పి లక్ష్యాలు పెట్టుకుంటున్నాం, కళ్ళ కంటా ఉంటామో ఆ కళల్ని సాకారం చేసుకోవడానికి కోసము నిద్రని కూడా దూరం చేసుకొని శ్రమ అనుకోకుండా మనం పని చేసుకుంటూ ముందు పోయి ఆ కళను సాకారం చేసుకోవడం. అబ్దుల్ కలాం చెప్తే మనం ఏమనుకుంటున్నా సినిమా సికాలు చేసి హీరోయిన్తో డాన్స్ చేస్తున్నట్టు, లేకపోతే క్రికెట్లో సెంచరీ చేసినట్టు, అందరు మన ఆటోగ్రాఫ్ ఆడుతున్నట్టు ఫీల్ అయ్యి బెడ్ నుంచి డాముని పెద్ద పడి నడుము నీళ్ళు కొట్టుకోవడం కదా సార్. టేక్ కేర్ నానా. వినండి వినండి నాన్న, మీ అందరికి ఇచ్చే మెసేజ్ ఏంటంటే my saves రే ఒక రెండు నిమిషాలు నీకు ఒక ఎక్సర్సైజ్ చేసి క్లోజ్ చేస్తాను. సార్ వాళ్ళందరూ కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడతారు. రెడీ ఆల్ ఆఫ్ ఇస్తాను. ఇక్కడ అయిపోయేది ఏం లేదు నాన్న, అయిపోలేదు. ప్రతి దాని మీద నేను క్లియర్ బుక్ రాసి పెట్టాను. This is peace of mind first book. This is success is yours. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పడానికి సాధ్యం కావట్లేదు కాబట్టి డియర్ స్టూడెంట్, డియర్ పేరెంట్, ఎవరి ఇబ్బంది వాళ్ళకుంటే వాళ్ళ ఇబ్బంది వాళ్ళకి, మీ ఇబ్బంది మీకు ఉంది అందులో రాశాను నాన్న. ఒత్తిడి చేయించండి. Be confident, be positive, success success. దాన్ని పక్కన పెట్టండి నాన్న. మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇక్కడ ఒకటి నానా, what to do and what not to do also how to take care నాన్న. ఏం చేయకూడదు నాన్న మీరు వినండి. ఈ ఉన్న forty five days fifty days వినండి నాన్న. ఏం చేయాలని ఇక్కడ సెల్ ఫోన్లు అసలు టచ్ చేయొద్దు, ఫోన్ చేయొచ్చు బట్ వేస్ట్ టైం చేయొద్దు. నెక్స్ట్ సినిమాలు, షికార్లు, ఫంక్షన్లు, క్రికెట్లు, సోకులు నానా నానా సొల్లు కబుర్లు అలాంటివన్నీ పక్కన పెట్టి మనకు ఉన్న టైం మొత్తం కూడా ఏం చేయాలని ఇక్కడ మైక్రో ప్లాన్ చేసుకొని మన చదువు మీద, మన ఫలితాల మీద, మన సిలబస్, మన సబ్జెక్ట్ గెయిన్ చేయడం మీద పెడితే you will be getting నేనా certain good qualities, this no doubt అన్నా. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఐదు పది మార్కులు తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, దాన్ని మర్చిపోండి. బట్ మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి, మీ శ్రమను మీరు పెట్టండి, మీ ప్రయత్నం మీరు చేయండి నేనా. You forget all other things, give the best, give the rest is the thing you need to take care and you have to keep in your mind నానా. కసి ప్లస్ కృషి మస్ట్ బి హ్యావింగ్ నానా. వినండి, మీ అందరికి ఒక టూ మినిట్స్ ఎక్సర్సైజ్ ఇస్తాను, దాని తర్వాత we'll go to the next part. Ready all of you, all of you raise your hand నానా. డౌన్ your hands, కళ్ళు మూసుకోండి. రై ఎవరు వాడు ఓకే, క్లోజ్ రైస్ నాన్న. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, నోరు మూసుకోండి. స్లోలీ మెల్లగా మెల్లగా మీ ముక్కు నుండి గాలి పీలుస్తుండండి. రిలాక్స్, no sounds. రై చెప్పి చెప్పినట్టు ఫాలో కావాలి. రిలాక్స్, కళ్ళు మూసుకోండి, రిలాక్స్. ఈరోజు ఈ సెషన్ ద్వారా, ఈ మోటివేషన్ టాక్ ద్వారా మీరు తెలుసుకున్న విషయాల్ని మీరు ఆచరణలో పెట్టడం ద్వారా, మీరు ఆచరించడం ద్వారా మీ రాబోయే ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో మంచి మార్క్స్, మంచి గ్రేడ్ సాధించినట్టు, అది చూసిన మీ టీచర్స్, మీ హెచ్ఎం, మీ పేరెంట్స్ మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందించినట్టు, అది చూసిన
మన చింతలపాలెం ఎంపీడీఓ భూపాల్ సార్ని రావాల్సిందిగా కోరుకున్నామండి. Class.
Welcome sir, no problem, no problem, no problem sir. మంచి టైంలో వచ్చింది సార్ మాత్రం.
Okay, thank you.
Okay, కొంచెం రాసాను సార్, మంచి టైంలో దిగండి, బిజీ ఉంటారు కాబట్టి. కమ్ కమ్, కళ్ళు మూసుకోండి అన్న. ఈ రోజు ఈ క్లాస్ ద్వారా మీరు తెలుసుకున్న విషయాలు కళ్ళు మూసుకోండి అన్న. కళ్ళు తెరిస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతారు. మీ అందరు కూడా వినండి. అదే స్ఫూర్తితోటి, అదే ఉత్సాహంతో మీ ఫైనల్ ఎగ్జామ్లో కూడా మంచి ఎఫర్ట్స్ పెట్టి మంచి ఫలితాలు సాధించినట్టు, మీకు టెన్ బై టెన్ వచ్చినట్టు, అది చూసిన మీ టీచర్స్, మీ మేనేజ్మెంట్, మీ పేరెంట్స్, మీ హెచ్ఎం, మీ వెల్ విషర్స్ అందరూ కూడా మిమ్మల్ని అభినందిస్తున్నట్టు, అభినందనలు ముంచెత్తున్నట్టు, మీకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు, ఆ కార్యక్రమాన్ని అన్ని పేపర్లు, టీవీలు కవర్ చేస్తూ మీ యొక్క ప్రత్యేకతని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్టు, ఎంత చూసినా మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్, మీ నైబర్స్, మీ పేరెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని అభినందనలు ముంచెత్తున్నట్లు, ఇదంతా చూస్తున్న మీకు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఎంతో హ్యాపీగా అనిపిస్తున్నట్టు. You are feeling very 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 happy because of your success, because of your success, because of your success. Relax. ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పండి. I am success, I am success, I am success. చేతులు రబ్ చేయండి, కళ్ళకు టచ్ చేయండి, కళ్ళు స్లో తెరవండి నాన్న, కళ్ళు తెరవండి, నో తెరవద్దు. Open your eyes, all of open your eyes నాన్న. కళ్ళు తెరిచారా నాన్న? All of take your right hand అమ్మా. కుడి చేయి తీసుకోండి నాన్న. Keep it like this, keep it like this. శబాష్ శబాష్. ఓకే, ఎందుకు శబాష్ నాన్న? ఎందుకురా? సక్సెస్ అయినది వినో రేయ్.